నలభై ఐదో డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థి అయిన మన కటకంశెట్టి విజయలక్ష్మి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పన్నెండో జనసేన పన్నెండో ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగా జరగబోతుంది. అందుకని చలో పిఠాపురం కటకంశెట్టి విజయలక్ష్మి గారు పిలుపునిచ్చారు. అందుకని వేల మందిగా బయలుదేరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే ఒక పదివేల మందిగా ఇప్పుడు ఈ రోజు బయలుదేరి రేపు సభకు చేరుకుంటారు. ఇంతటి ఘనమైన సభను మనం విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం.
జై జనసేన. మార్చి పద్నాలుగో తారీఖు జరిగే పిఠాపురంలో జరిగే ఆవిర్భావ దినోత్సవం కోసం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్ల అధ్యక్షులందరం కలిసి మొత్తం పది కార్లు వంద బైకులతో కలిసి ర్యాలీ లాగా వెళ్తున్నాం. ఇక్కడి నుంచి మాకు ఎన్నో పండగలు జరుగుతాయి. అలాంటిది ఈ మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవం పెద్ద పండగలాగా ఇక్కడ కొర్నిపాడు లైబ్రరీ నుంచి అందరం కలిసి వెళ్తున్నాము. నాతో పాటు జనసేన వీర మహిళలందరూ కూడా తరలి వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా విజయవంతం చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన.